ఆదికాండము 15వ అధ్యాయము. ఇవి జరిగిన తర్వాత దేవుడైన యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి ఇలా చెప్పెను: అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానం అత్యధికమగునని చెప్పెను. అందుకు అబ్రాము, ప్రభువైన యెహోవా, నాకేమి ఇచ్చినేమి? నేను సంతానం లేనివాడనై పోవుచున్నానే. దమస్కు ఎలీయెజెరే నా ఇంటి ఆస్తికర్తగును కదా. ఇదిగో, నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పరివారములో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా, అప్పుడు దేవుడైన యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసము పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను. తరువాత దేవుడైన యెహోవా అబ్రాముని వెలుపలకు తీసుకొని వచ్చి, నీవు ఆకాశం వైపు చూడుము, నక్షత్రమును లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి, నీ సంతానము అలాగున చేసిదనని చెప్పెను. అప్పుడు అబ్రాము దేవుడైన యెహోవాను నమ్మెను, అది ఆయనకి నీతిగా ఎంచబడెను. అబ్రాము దేవుని మాటలను విశ్వసించి ఆయనపై నమ్మకం పెట్టుకునెను. ఆ విశ్వాసం అతని జీవన దిశను మార్చెను. అప్పుడు దేవుడైన యెహోవా అబ్రాముతో, నీవు ఈ దేశమును స్వతంత్రించుకొనున్నట్లు దాని నీకిచ్చుటకు కల్దీయుల ఊరును పట్టణంలో నుండి నిన్ను ఇవతలకు తీసుకొని వచ్చిన యెహోవాను నేనే అని చెప్పినప్పుడు, అప్పుడు అబ్రాము దేవుడైన యెహోవాతో, ప్రభువైన యెహోవా, నేను దీన్ని స్వతంత్రించుకొనేదనని నాకెట్లా తెలియను అనగా, అప్పుడు దేవుడైన యెహోవా అబ్రాముతో ఇలా చెప్పెను: నీవు 3 ఏండ్ల పెయ్యను, 3 ఏండ్ల మేకను, 3 ఏండ్ల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పెను. అప్పుడు అబ్రాము అవన్నీ తీసుకొని వచ్చి వాటిని నడుముకు ఖండించి దేని కాండమునకు దాని కాండమును ఎదురుగా ఉంచెను. పక్షులను అతను ఖండింపలేదు. అయితే అప్పుడు గ్రద్దలు ఆ కళేబరాలపై వాలినప్పుడు అబ్రాము వాటిని తోలివేసెను. సాయంకాలమునకు అబ్రాముకు గాఢ నిద్ర పట్టెను. భయంకరమైన కటిక చీకటి అతనిని కమ్మగా, అప్పుడు దేవుడైన యెహోవా మాట అబ్రాముతో ఇలా చెప్పెను: నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి బానిసలుగా ఉందురు. వారు 400 సంవత్సరములు వీరిని శ్రమపెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. ఆ తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చుదురు. అయితే నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోవుదువు, మంచి వృద్ధాప్యమందు పాతిపెట్టబడుదువు. అమోరీయుల అక్రమము ఇంకనూ సంపూర్ణము కాలేదు గనుక నీ 4వ తరము వారు ఇక్కడికి మరలా తిరిగి వచ్చెదరని నిశ్చయముగా తెలుసుకొనమని అబ్రాముతో చెప్పెను.
తరువాత అబ్రాము ఆ కటిక చీకటిలో రాజుచున్న అగ్ని జ్వాలములలో కనబడుచున్న ఆ కాండముల మధ్య నడిచిపోయెను. ఆ దినమందే దేవుడైన యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీస్ నది వరకు ఈ దేశమును అనగా కెనీయులను, కనిజ్జీయులను, కద్మోనీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, రెఫాయులను, అమోరీయులను, కనానీయులను, గిర్గాషీయులను, యెబూసీయులను నీ సంతానమునకు ఇచ్చి ఉన్నానని అబ్రాముతో నిబంధన చేసెను. దేవుడు అబ్రామును ఆశీర్వదించి, నీతో నా ఒడంబడిక స్థిరపరుస్తున్నాను, నీ సంతానం చాలా పెద్దది అవుతుంది, నా వాగ్దానము సత్యమవుతుంది అని చెప్పెను. అబ్రాము దేవుని వాగ్దానాలను విశ్వసించి తన భవిష్యత్తు కోసం నమ్మకంగా జీవించసాగాడు. సందేశం: నమ్మకం, ఆత్మవిశ్వాసం మరియు దేవుని మాటలు మన జీవితంలో మార్పు తీసుకురాగలవు.